ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడింది కదా, కూటమి ప్రభుత్వం వచ్చింది ఆంధ్రప్రదేశ్లో. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? ఆ ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకున్నారు?
గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కూడా ఏం చేసిందో మేము మొత్తం చూసాం. ఆయన ఎన్నో హామీలు ఇచ్చాడు. ఎన్ని ఒక సంక్షేమం తప్పితే గవర్నమెంట్లో ఉన్నది ఒక కనీసం ఒక ఉద్యోగస్తులకి ప్రతి ఇంట్లో నేను బటన్ నొక్కాను బటన్ నొక్కానని చెప్పి పథకాలు ఇచ్చాను చూశాడు. కానీ సంక్షేమం కానీ ఆ ఇంట్లో బటన్ నొక్కిన ఇంట్లో ఆ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి కానీ పిల్లలు ఉంటారు, చదువుకున్న పిల్లలు ఉంటారని ఎప్పుడు ఆలోచించలేదు. వాళ్ళ భవిష్యత్తు ఏంటి, వాళ్ళ భవిష్యత్తు గురించి ఎప్పుడు ఆలోచించాల. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఒక ఎంతసేపు సంక్షేమం తప్పితే అభివృద్ధి అనేది ఏ రోజు కూడా విజయ్ కుమార్ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు ఆలోచించాలి ఏ రోజు కూడా. అందుకని అతను ఈ ఘోర పరాజయం పొందాడు ఇప్పుడు జరిగిన ఎలక్షన్లో.
అంటే సార్, ఇప్పుడు ఘోర పరాజయం పొందాడు జగన్మోహన్ రెడ్డి గారు అని మీరు అంటున్నారు కదా, ఈవీఎంలో మోసం చేశారు, ట్యాంపరింగ్లు జరిగినాయి అని చెప్పేసి అంటున్నారు కదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
సరే ఓకేనండి. 2019లో 150 సీటు పట్టినప్పుడు కూడా ట్యాంపరింగ్ చేసే గెలిచాడా జగన్మోహన్ రెడ్డి? చెప్పండి, అప్పుడు కూడా ట్యాంపరింగ్ చేశాడా? ఇప్పుడు సరే ట్యాంపరింగ్ అంటున్నాడు సెంట్రల్ గవర్నమెంట్, మోడీ గారు ట్యాంపరింగ్ అంటున్నారు. అంటప్పుడు మొన్న జరిగిన ఎలక్షన్స్లో, అప్పుడు తెలంగాణ ఎలక్షన్లో అంటప్పుడు నరేంద్ర మోడీ గారు ట్యాంపరింగ్ చేసి గెలవాలిగా, మరి అంటప్పుడు కాంగ్రెస్ ఎందుకు గెలిచింది? అంతే కదండి. అది ఇంకా
అంటే ఇక్కడ ఏమవుతుందంటే ఈవీఎంలో అవతవకలు చాలా ఉన్నాయి, కౌంటింగ్ అనేది ఎక్కువ లెక్కించారని చెప్పేసి ప్రధానంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆరోపిస్తుంది.
సరే లెక్కిచ్చారంటున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్క బూత్లో మన ఎలక్షన్ అయిన తర్వాత 17C ఇచ్చారు ప్రతి ఒక్కరికి. 17Cలో కంపల్సరీ అటుపక్క ఏజెంట్, రెండు పక్కల ఏజెంట్లు ఎవరున్నా ఇండివిజువల్ ఎవరుంటే అందరికీ కలిపి సంతకాలు పెడతారు కదండి. పెట్టినప్పుడు లెక్కించేటప్పుడు ఈవీఎం వాళ్ళందరి ముందేగా ఓపెన్ చేసేది. ఈవీఎంలో ఎందుకు ట్యాంపరింగ్ ఉండిద్ది? అటుపక్క ఏజెంట్ ఇటుపక్క ఏజెంట్ ఇద్దరు కలిసి సంతకం పెడితే కదండి ఓపెన్ చేసేది అని వాళ్ళు చూసుకున్నారు. ఇంకెక్కడ ట్యాంపరింగ్ అంటున్నా. అది
కానీ మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కంటే సంక్షేమ పథకాలు చాలా అధికంగా ఇస్తానని చెప్పేసి కూటమి ప్రభుత్వం అంటుంది, అవి సాధ్యపడతాయి అంటారా?
జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారండి. ఆదాయం లేకుండా అప్పులు చేసి సంక్షేమ పథకం. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేసి ఆదాయం పెంచి సంక్షేమ పథకాలు ఇస్తాడు. అది
టోటల్గా ఎలా ఉంటుంది ఇప్పుడు జనసేన ఇప్పుడు తెలుగుదేశం రెండు పొత్తులో ఉన్నాయి కదా, రేపు ఎలా ఉంటుంది వాళ్ళిద్దరి మధ్య ఏమన్నా విభేదాలు కానీ ఎలా ఉంటుంది కమ్యూనికేషన్?
ఎటువంటి ఏమి ఉండదండి. జనసేన తెలుగుదేశం పార్టీ రెండు అన్నదమ్ముల్లా కలిసిపోయారు, అందరం బాగుంటాం. ఈ ఇంకొక 20 ఏళ్ళ పాటు బాబు గారు మార్కు జరుగుతూ ఉండిద్ది ఆంధ్రప్రదేశ్లో.